సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల్ నవంబర్ 25వ తేదీ రైతు వేదిక కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముఖ్యంగా ఆడబిడ్డల అభివృద్ధి సంక్షేమంపై దృష్టి, ఇందులో భాగంగానే ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొహమ్మద్ మక్సూద్, మండల ఏపీఎం టీకే నాయక్, మాజీ ఎంపీపీ ప్రియాంక గుండ్రెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి బి మారుతి, మాజీ సైనికుడు బి రాజు, మహమ్మద్ ఖాన్, ఆలూరు కిష్టన్న, మాజీ సైనికుడు విష్ణు, మాజీ సర్పంచ్ C Bakkaiah, Shekhar Goud, K Kishtaiah, G Raju, P Eshwar తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డు కలిగిన 18 సంవత్సరాల పైబడిన ప్రతి మహిళలకు ఈ చీరలను అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను కోటీశ్వర్లు చేయాలని మహోన్నత లక్ష్యంతో పనిచేస్తుందని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ స్పష్టం చేశారు.